హలో అండి, ఈరోజు ఉలవలతో దోశ చాలా హెల్త్కి మంచిది. దీని గురించి మీరు గూగుల్లోకి వెళ్ళి చూసుకోండి. అలాగే మనం ఒక కప్పు ఉలవలు, ఏ కప్పుతో అయితే ఉలవలు తీసుకుంటున్నామో దాంతో ఒక హాఫ్ కప్పు పెసలు వేసుకోవాలండి. ఉలవలలో పెసలు కలిపితేనే ఈ దోశ బాగుంటుంది అనమాట. మరి గట్టిగా కాకుండా మృదువుగా వస్తాయి. కొంచెం బియ్యం, క్రిస్పీనెస్ కోసం బియ్యం అనమాట. అది వేసుకుంటే బాగుంటుంది. లేదు మీరు డైట్ చేసుకునే వాళ్ళైతే స్కిప్ చేసేయండి. ఇలా బాగా కడిగి ఒక 2-3 సార్లు కడగండి. ఏదైనా ఉలవల్లో పెసల్లో ఉన్న మట్టి గిట్టి అన్నీ పోతాయి. శుభ్రంగా కడిగిన తర్వాత అప్పుడు మంచినీళ్ళు పోసి ఇలా కొంచెం నానబెట్టేసుకోండి. 8 అవర్స్ మినిమం నానితేనే బాగుంటుంది దోశ. చక్కగా రాత్రి నానబెడితే ఉదయానికి అయిపోతుంది. ఉదయం ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుని తప్పకుండా అల్లం వేసుకోండి. అల్లం వేసుకుంటేనే ఈ దోశకి మంచి రుచి, తర్వాత మనకు కూడా హెల్త్కి కూడా మంచిది. జీలకర్ర, కొంచెం ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఏంటంటే కొంచెం మృదువుగా ఉంటాయి, వాసన సువాసనతో దోశ కూడా బాగుంటుంది. మీ రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి కొంచెం నీళ్లు పోసేసి బాగా మెత్తగానే మిక్సీ చేసుకోవాలి. బరక బరకగా కాకుండా కొంచెం ఇలా ఇలా ఉంటే సరిపోద్ది. ఇలా ఇవన్నీ మొత్తం ఒక దానిలోకి ఇలా తీసేసుకుని ఒక 2 సార్లు వేసుకోవాల్సి వస్తుంది. కొంచెం కొంచెంగా వేసుకుంటే మిక్సీ బాగా వస్తుంది. ఇలా మొత్తం ఇలా కలిపేసేసి, ఇది నిల్వ ఉంచడానికి అవ్వదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది, కానీ అప్పటికప్పుడే వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాల తర్వాత వెంటనే దోశ ప్యాన్ వేడి చేసుకొని దాన్ని ఇలా మొత్తం సెట్ చేసేసుకొని మీ పెనం నాన్ స్టిక్ ఏదో ఒకటి, ఏ పెనం అయితే అది. నేనైతే ఇది క్యాస్ట్ ఐరన్ ప్యాన్ కాబట్టి కొంచెం టైం టేకింగ్ పడుతుంది. ఇది వేడెక్కడమే చాలా లేట్ అవుతుంది. ఇది అంత మందంగా ఉంటుంది. ఇది ఇలా దోశ మీకు కావాల్సినట్టుగా మందంగా కావాలంటే మందంగా, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా. కొంచెం ఆయిల్ వేసేసి మీ దగ్గర ఏ కారప్పొడి ఉంటే ఆ కారప్పొడి వేసుకోండి. ఏమీ అవసరం లేదంటే ప్లెయిన్ దోశ వేసేసుకోండి. ఈ జీలకర్ర అల్లం అన్నీ వేస్తాం కదండి, మంచి సువాసనతో చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఉలవలు చాలా మంచిదండి. అందరికీ తెలిసింది కిడ్నీ స్టోన్స్ వాళ్ళకి మంచిదని తెలుసు, కానీ షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. ఐరన్, కాల్షియం, జింక్, ఫాస్ఫరస్, అబ్బో ఎన్ని ఉన్నాయో దీనిలో. మీరు ఇవన్నీ గూగుల్లోకి వెళ్ళి చూసుకోండి. ఇంకో రకం దోశ చూపిస్తున్నాను చూడండి, అది కూడా అంతే. ఇది ఫుల్ చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మీరు ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాము, కావలసిన అంత వేసుకుని కాల్చుకుంటే బాగుంటుంది. నూనె కంటే బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి ఇష్టమైన వాళ్ళకి నూనె కాకుండా బటర్ కానీ గీ కానీ వేసేసేయండి, చాలా బాగుంటుంది దోశ. అలాగే చాలా హెల్దీ కూడా, మంచి ఫైబర్ ఉంటుంది. షుగర్ పేషెంట్లకి అయితే చాలా మంచిదంట ఉలవలు. అది దృష్టిలో పెట్టుకుని చేసుకోండి ఎవరైనా సరే. చాలా టేస్టీ దోశ, హెల్దీ దోశ.